ప్రతి నెలా వచ్చే ఆ నొప్పి, ఆ ఇబ్బంది, చాలామంది ఇది కామన్లే అని సరిపెట్టుకుంటూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ నొప్పి నిజంగా అంత సాధారణమైనదేనా? రండి, ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఒక్కసారి నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీరీ ప్రశ్న వేసుకోండి. ప్రతి నెల మనల్ని పట్టి పీడించే ఈ నొప్పి, ఆ చిరాకు, నీరసం, ఇవన్నీ నిజంగా నార్మల్ అని అనుకునే వదిలేయాల్సిన విషయాలేనా? కాదేమో కదా.
ఎందుకంటే ఓ మాట అంటారు కదా, మహిళలు ఫిర్యాదు చెయ్యరు, భరిస్తారు అని. పైకి నవ్వుతూ అంతా బానే ఉంది అన్నట్టు కనిపిస్తారు. కాని లోపల మాత్రం ఎంత మౌనంగా ఆ బాధను అనుభవిస్తారు కదా.
సరే, ఈ సాధారణం అనుకునే పోరాటం వెనుక అసలు కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీటన్నిటికీ మూలం ఎక్కడ మొదలవుతుందంటే హార్మోన్ల అసమతుల్యత దగ్గర.
ఉన్నట్టుండి మూడ్ మారిపోవడం, చిన్న విషయానికే విపరీతమైన కోపం, ఏడుపు లేదా టెన్షన్ రావడం, రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టకపోవడం, ఇవన్నీ మనలో చాలామందికి తెలిసినవే కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవేవీ మనం కావాలని చేసేవి కావు. ఇదంతా మన కంట్రోల్లో ఉండదు. మనల్ని ఆడిస్తున్నవి మన హార్మోన్లు. ఇక ఆ కొన్ని రోజుల్లో వచ్చే కడుపు నొప్పి గురించైతే చెప్పక్కర్లేదు. భరించలేని నడుము నొప్పి, హెవీ బ్లీడింగ్ లేదా అసలు పీరియడ్స్ టైంకి రాకపోవడం. అబ్బా, ప్రతి నెలా ఈ నరకం అనుభవిస్తూ ఏ పనీ చేసుకోలేక ఇది నా కర్మ, నా తలరాత అని అనుకుని భరించడం అంటే ఎంత కష్టమో కదా.
ఇక పీసీఓడీ లేదా పీసీఓఎస్ సమస్య ఉంటే పరిస్థితి ఇంకాస్త తీవ్రంగా ఉంటుంది. అసలు కారణమే లేకుండా బరువు పెరిగిపోవడం, ముఖం మీద మొటిమలు, జుట్టు ఊడిపోవడం, నెలల తరబడి పీరియడ్స్ రాకపోవడం, అయ్యో, వీటివల్ల ప్రెగ్నెన్సీ గురించి కూడా భయాలు మొదలవుతాయి. అంటే ఇది కేవలము ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, మన కాన్ఫిడెన్స్ను పూర్తిగా దెబ్బతీసేస్తుంది.
అవును, ఇవన్నీ కేవలం శారీరక ఇబ్బందులే అనుకుంటే పొరపాటే. దీని వెనక మనసు మీద ఎంత భారం పడుతుందో ఇప్పుడు చూద్దాం.
నిజం, ఇది కేవలం ఫిజికల్ పెయిన్ కాదు, ఇది మెంటల్ అండ్ ఎమోషనల్ పెయిన్. మనసునే మన ఎమోషన్స్ని కూడా తీవ్రంగా గాయపరిచే నొప్పిది. అసలు ఈ సమస్యలు మన డైలీ లైఫ్ను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసా? ఆఫీస్లో పని మీద కాన్సంట్రేషన్ ఉండదు, ఇంట్లో వాళ్లతో మన రిలేషన్షిప్స్లో చిరాకొచ్చేస్తుంది, మనమీద మనకే నమ్మకం పోతుంది. చివరికి ఏంటి నా లైఫ్ ఇంతేనా, నేనసలు కరెక్ట్గానే ఉన్నానా అనే డౌట్స్ కూడా రావడం మొదలవుతాయి.
సరే, ఇవన్నీ సరే, మరి ఈ సమస్యల్ని ఇలాగే పట్టించుకోకుండా వదిలేస్తే ఏమవుతుంది?
చూడండి, ఈరోజు చిన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్గా మొదలైన ఈ సమస్య రాను రాను మన గర్భాశయ ఆరోగ్యాన్ని, ఇమ్యూనిటీని దెబ్బతీస్తుంది. ఇంకాస్త ముందుకెళ్తే డయాబెటీస్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతుంది. చివరికి వంధ్యత్వానికి, అంటే పిల్లలు పుట్టకపోవడానికి కూడా కారణం కావచ్చు. అంటే ఈరోజు చిన్న సమస్యగా మనం చూస్తున్నది రేపు మన జీవితాన్ని తలకిందులు చేసే పెద్ద ఆరోగ్య సంక్షోభమయ్యే ప్రమాదముంది. అయ్యో, ఇన్ని సమస్యలా అని కంగారు పడుతున్నారా? ఆగండి ఆగండి, ఓ గుడ్ న్యూస్ ఉంది.
వీటన్నిటికీ ఒక సహజమైన న్యాచురల్ పరిష్కారముంది.
ఆ పరిష్కారమే న్యూట్రా ఔషధి వారి హ్యాపీ విమెన్ క్యాప్సూల్స్. ఇది కేవలము నొప్పిని తగ్గించే టాబ్లెట్ కాదు, ఇది మన శరీరాన్ని లోపల్నుంచి హీల్ చేసే ఒక కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ లాంటిది.
ఓకే, మరి ఇది అసలు సమస్య యొక్క మూల కారణం మీద, అంటే రూట్ కాజ్ మీద ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం రండి. మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది పెయిన్ కిల్లర్స్ లాంటిది కాదు. అవి తాత్కాలికంగా నొప్పిని తగ్గిస్తాయంతే. కాని ఇది అలా కాదు. ఇది సమస్య యొక్క మూలంపై పనిచేస్తుంది.
ఈ హ్యాపీ ఉమెన్ క్యాప్సూల్స్ మూడు ముఖ్యమైన పనులు చేస్తాయి. స్టెప్ 1, ఇది మన హార్మోన్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. స్టెప్ 2, మన గర్భాశయానికి సపోర్ట్ ఇస్తుంది. ఇక స్టెప్ 3, PCOD, PCOS లాంటి సమస్యలను మేనేజ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
వీటి వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. హార్మోన్లు బ్యాలెన్స్ అవడం వల్ల ఆ చిరాకు, మూడ్ స్వింగ్స్ తగ్గిపోయి ప్రశాంతంగా నిద్రపడుతుంది. గర్భాశయానికి సపోర్టు దొరకడం వల్ల నెలసరి నొప్పులు తగ్గుతాయి, పీరియడ్ సైకిల్ కూడా రెగ్యులర్ అవుతుంది. ఇక PCOD/PCOS support వల్ల బరువు, మొటిమలు కంట్రోల్లోకొస్తాయి. ఇంకా ఫర్టిలిటీ అంటే సంతానోత్పత్తి అవకాశాలు కూడా మెరుగుపడతాయి.
అన్నిటికంటే ముఖ్యంగా ఇది 100% న్యాచురల్, పూర్తిగా సహజమైన పదార్థాలతో తయారు చేశారు. అందుకే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కూడా చెబుతున్నారు.
దీన్ని వాడటం కూడా చాలా సింపుల్. మంచి రిజల్ట్స్ కోసం భోజనం చేశాక రోజుకి 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది.
సో ఇక మన ఆరోగ్యాన్ని, బ్యాలెన్స్ని, ఆ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ తిరిగి తెచ్చుకునే ప్రయాణం గురించి మాట్లాడుకుందాం.
ఇప్పటికే దీన్ని వాడినవాళ్లు ఏమంటున్నారో తెలుసా? ఒక మహిళ ఇలా అన్నారు, నాకు పీరియడ్స్ వస్తున్నాయంటే చాలు ఒక భయం ఉండేది, అదిప్పుడు పోయింది. నేను చాలా తేలికగా, ఎనర్జెటిక్గా, ప్రశాంతంగా ఫీలవుతున్నాను. ముఖ్యంగా నా కాన్ఫిడెన్స్ నాకు తిరిగొచ్చింది. ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. మన శరీరం బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఒక్కటే, దయచేసి మీ నొప్పిని ఇది నార్మల్లే అని తేలిగ్గా తీసుకోకండి. మీ ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ రాజీ పడకండి. మీరొక బలమైన మహిళ. మీ ఆరోగ్యం కూడా అంతే బలంగా ఉండాలి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా, ఆర్డర్ చెయ్యాలన్నా కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి.